అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీ బంధువుల్లో కొందరు మీ శత్రులు ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు అవకాశం దొరికితే మిమ్మల్ని నష్టం చేయాలని చూస్తున్నారు. ఎవరితో కూడా మీ వ్యాపారం మరియు అభివృద్ధి గురించి చెప్పకండి. జాగ్రత్తగా ఉండండి, లేకపోతే వారు వెన్నుపోటు పొడుస్తారు. ఈ రోజు మీ పెరుగుతున్నటువంటి ఉన్నతి గురించి మీరు ఎవరితో కూడా చర్చించకండి. అనుకున్న పనులు అనుకుంటట్టుగా పూర్తవుతాయి. ఇంటా బయట కొద్దిపాటి శ్రమ ఒత్తిళ్లు అనేవి పెరుగుతాయి. ప్రేమ వ్యవహారాలు హ్యాపీగా సాగిపోతాయి. మరి వృత్తి ఉద్యోగాలు సానుకూలంగా సాగిపోతాయి. కానీ అధికారులు మీ సేవలను ఎక్కువగా వినియోగించుకోవడం జరుగుతుంది. మీ ప్రతిభకు గుర్తింపు కూడా లభిస్తుంది. అనుకున్న పనులు అనుకున్నట్టుగా మరి పూర్తవుతాయి. జీవిత భాగస్వామి తోడ్పాటుతో ముఖ్యమైన వ్యవహారాలు కూడా మరి పూర్తి చేస్తారు. వ్యాపారాల్లో ఆశించిన స్థాయి లాభాలు అందుతాయి. కొద్ది ప్రయత్నంతో వ్యక్తిగత సమస్య ఒకటి పరిష్కారం అవుతుంది. పిల్లల విషయాలలో శుభవార్త వింటారు. ప్రేమ వ్యవహారాలు సాఫీగా సాగిపోతాయి. మరి ఉద్యోగ జీవితాల్లో సానుకూల వాతావరణం ఉంటుంది. ఎటువంటి పనైనా బాధ్యతగా పూర్తి చేస్తారు. మొండి బాకీలు వసూలవుతాయి. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. మంచి పరిచయాలు ఏర్పడతాయి. వ్యాపారాల్లో లాభాలు నిలకడగా ఉంటాయి. ఉద్యోగులకు సొంత ఊళ్ళోనే ఉద్యోగం లభించవచ్చు. పెళ్లి ప్రయత్నాల విషయాల్లో శుభవార్త అందుతుంది. ఇంటా బయట కొద్దిగా ఒత్తిడి అనేది ఉంటుంది. ఆరోగ్యం బాగానే ఉంటుంది. ప్రేమ వ్యవహారాలు రొటీన్గా సాగిపోతాయి. ఆర్థిక వ్యవహారాల్లో ఒత్తిడి అనేది ఉంటుంది. మరి ఇతరులకు వాగ్దానాలు చేసి హామీలు ఇచ్చి ఇబ్బందులను ఎదుర్కోకండి. ఆర్థిక లావాదేవీలు ఆచితూచి వ్యవహరించటం మంచిది. వ్యక్తిగత సమస్యలు తగ్గుముఖం పడతాయి. అప్పుడు ఆరోగ్యం పట్ల కాస్తంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. కుటుంబంతో కలిసి ఆలయాలను సందర్శించండి, మేలు కలుగుతుంది. వృత్తి వ్యాపారాలు లాభాల బాట పడతాయి. ఉద్యోగులకు పని ఒత్తిడి కాస్త ఉంటుంది. మరి నిరుద్యోగులు ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రేమ వ్యవహారాలు హాయిగా సాగిపోతాయి. ఆర్థిక వ్యవహారాల్లో ప్రతి మరి చూసినట్లయితే ప్రతిష్టంభన ఏర్పడుతుంది. రావాల్సినటువంటి డబ్బు చేతికి అందక కాస్త ఇబ్బంది పడతారు. మరి ఈ రోజు ఆచితూచి ఖర్చు చేయడం మంచిది. కుటుంబ జీవితం సాఫీగా హ్యాపీగా సాగిపోతుంది. ఇంటా బయట పని ఒత్తిడి కూడా ఉంటుంది. నిరుద్యోగులకు కొద్దిగా ఆశాభంగం చెందే అవకాశం కూడా ఉంది. వ్యక్తిగత సమస్యల వల్ల మనశ్శాంతి తగ్గుతుంది. వ్యాపారాల్లో పోటీ బాగా పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో దైవదర్శనాలు చేసుకోవడం ద్వారా మేలు కలుగుతుంది. ప్రేమ వ్యవహారాలు పర్వాలేదనిపిస్తాయి. ప్రస్తుతం ఉన్నటువంటి విషయాల మీద మీరు శ్రద్ధ చూపండి. లక్కీ సంఖ్య ఇరవై ఎనిమిది, లక్కీ కలర్ పగడపు. పరిహారంలో ఈరోజు మీరు చక్కగా మరి ఆంజనేయ స్వామి ఆలయ దర్శనం చేసుకోండి, శుభప్రదంగా ఉంటుంది. మరియు హనుమాన్ చాలీసా పఠించండి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.